Tirupati laddu వ్యవహారం రోజు రోజుకు ముదురుతుంది. ఎందుకంటే ఒక మైనారిటీ సోదరుడిగా నా అభిప్రాయం ఏంటన్నది నేను ఒకసారి చెప్దామని మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం chandrababu నాయుడు గారికి సంబంధించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసే దుష్ప్రచారాన్ని ముందుగా మీకు నేను తెలుపుతాను. ఏంటంటే chandrababu నాయుడు గారు ఏ కోణంలో చెప్పారు, వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళు ఏ కోణంతో దాన్ని దుష్ప్రచారం చేస్తున్నారన్నది ఒకసారి మీకు నేను క్లియర్గా ఒకసారి చెప్దాం అనుకుంటున్నాను. దానికి సంబంధించి ఒక వీడియోను మీ ముందు నేను ఇప్పుడు ప్లే చేస్తాను.
ఉంటాయి. ఒక ఇంట్లో మనం పూజ చేయాలంటే, వెంకటేశ్వర స్వామికి ఇంట్లో పూజ చేయాలంటే సాంప్రదాయ ప్రకారం అన్ని విధాలా ప్రక్షాళన చేసిన తర్వాతనే, పవిత్రంగా అయిన తర్వాతనే చేస్తాం. అలాంటిది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు ఏంటని నేను అడుగుతున్నా. ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు చేసి మళ్ళా ఎదురుదాడి ఎవరైతే ttd ఈవో మాట్లాడుతున్నాడు, ఎక్స్యూ ttd board chairman, ఒక పక్క ఆయన భార్య బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటుంది, ఎక్కడ చూసినా ఫోటోలు వస్తున్నాయి. ఈయన మాట్లాడతాడు, మళ్ళీ ఎదురుదాడి చేస్తాడు. నీకు నమ్మకం లేకపోతే రావద్దు, వేరే, అది వేరే విషయం. నువ్వు లేకపోతే లేరా ఇక్కడ? ఏ విషయంలో ttd board chairman side నుంచి అప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఆయన కూతురు పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం చేశాడు, ఆయన ttd board chairman. అంటే
రైట్, ఇక్కడ chandrababu నాయుడు గారు చెప్పడం ఏంటంటే, ఎవరి మతాలకు వాళ్ళు గౌరవం ఇస్తాం, వాళ్లకు వాళ్ళు ప్రాధాన్యత ఇస్తాం, నా మతాన్ని నేను గౌరవిస్తాను. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఒక వీడియోలో నిజాం అనే వ్యక్తి నువ్వు టోపీ పెట్టుకొని తిరుగుతావంటే నేను ఫీల్ అవుతానా? నువ్వు 5 పూట్ల నమాజ్కి వెళ్తావంటే నేను ఫీల్ అవుతానా? మరి ఈనాడు chandrababu నాయుడు గారు చెప్పే మాట ఏంటంటే, మన మతాన్ని మనం గౌరవిస్తాం. ఇప్పుడు నేను ఒక ముస్లింగా, ఒక మైనారిటీ వ్యక్తిగా, ఒక ముస్లింగా నేను ఏం చేస్తానంటే 5 పూట్ల నమాజ్కి వెళ్తాను, అదేవిధంగా మా మత కార్యక్రమాల్లో నేను పాల్గొంటాను, ఒకవేళ ఎటువంటి ఏవైనా సరే కార్యక్రమాల్లో నేను ఖచ్చితంగా పాల్గొంటాను. అదేవిధంగా ఒక ttd బోర్డ్ చైర్మన్గా కూర్చున్న వైవి సుబ్బారెడ్డి, ఆయన భార్య ఎవరైతే ఉన్నారో ఆమె బైబిల్ పెట్టుకొని తిరుగుతుంది అన్న విషయానికి వస్తే, ఒకవేళ ఆ పదవిలో ఆమె లేదనుకోండి, అది ఆమె వ్యక్తిగతం. నువ్వు దేవాలయానికి వెళ్ళు, చర్చిలోకి వెళ్ళి ప్రే చేయి, అదేవిధంగా నువ్వు మస్జిద్లలో ప్రార్థనలు చేయి. కానీ ఒక పదవిలో ఉన్నప్పుడు, ఒక పదవిలో నీ భర్త వైవి సుబ్బారెడ్డి అక్కడ చైర్మన్గా ఉన్నప్పుడు నువ్వు బైబిల్ పట్టుకొని తిరగడం అది అన్యమత ప్రచారం కాదా? ఆ బైబిల్ పట్టుకొని నువ్వు తిరగడం దేనికి సంకేతం? ఓవైపు నువ్వు దేవాలయంలోకి వెళ్తున్నావు, పూజ చేస్తున్నావు, బయటకు వచ్చి బైబిల్ పట్టుకొని తిరుగుతున్నావు.
నీ వ్యక్తిగతం అన్న విషయం ఒకవేళ నీకు పదవి లేకపోతే అది నీ వ్యక్తిగతం. పదవిలో ఉన్నప్పుడు నీకు అదే chandrababu నాయుడు గారు చెప్పారు, నమ్మకం లేనప్పుడు మీరు వదిలేయండి, రావద్దు. కానీ మీరు ఒక మతాన్ని ప్రచారం చేస్తూ మరో మతంలో మీరు వెళ్ళి అంత పెద్ద పదవిలో మీరు కూర్చోవడం అది మతానికి సంబంధించిన విషయం. అది తిరుపతి అన్నది చాలా, మీరు ఆ దేవస్థానానికి సంబంధించిన ఆ విషయం ఏదైతే ఉందో, ఒక ముస్లింగా ఉంటూ నేను వెళ్ళి ఆ పదవిలో కూర్చోవాలని చెప్పి నేను అనుకోకూడదు. అదేవిధంగా ఒక క్రిస్టియన్గా ఉండి మీరు ఆ పదవిలో వెళ్ళి కూర్చున్నారు, కూర్చున్నప్పుడు మీరు ఏం చేయాలి? మీకు అంత అభిమానం, మీకు అంత దైవభక్తి ఉన్నప్పుడు మీరు ఈ బైబిల్ పట్టుకొని ప్రచారం ఎలా చేస్తారన్నది ఈనాడు chandrababu నాయుడు గారు చెప్పే మాట. దీన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నువ్వు బైబిల్ పట్టుకొని తిరిగావు, నువ్వు బైబిల్ పట్టుకొని తిరిగావు, నువ్వు బైబిల్ పట్టుకొని తిరిగావు అని చెప్పి కించపరిచేశాడు క్రిస్టియన్స్ అంటున్నారు. నువ్వు నన్ను జగన్మోహన్ రెడ్డి నువ్వు టోపీ పెట్టుకొని తిరిగావు అంటే నేను ఫీల్ అవుతానా? నువ్వు నమాజ్కి వెళ్తున్నావు, 5 పూట్ల నమాజ్కి వెళ్తావు, నువ్వు ఇలా చేస్తావు అంటే నేను ఫీల్ అవుతాను? అవ్వను. నేను ఎందుకు ఫీల్ అవుతాను? నా మతం అది, నేను చేస్తున్నాను, నేను చేస్తున్న పని ఆయన చెప్తున్నాడు, తప్పేముంది? ఇది కాన్సెప్ట్. మరి chandrababu నాయుడు గారిని ఈరోజు వాళ్ళకి ఏదో ఒక పాయింట్ అండి, దీన్ని రాజకీయం ఎలా చేయాలి? వాళ్ళు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం లేదు. ప్రాయశ్చిత్తం లేకపోగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎదురుదాడి చేస్తున్నారు. వాళ్ళు ఎదురుదాడి చేస్తూ ఏం చేస్తున్నారంటే ఇవే మాటలను తెర మీదకు తీసుకొస్తున్నారు. కప్పిపుచ్చుకునేందుకు 100 అబద్ధాలు చెప్తున్నారు వాళ్ళు. ఒక్క నిజం కప్పిపుచ్చుకునేందుకు అవును మేము తప్పు చేశాము అన్న మాట వాళ్ళు చెప్పకుండా అది కప్పిపుచ్చుకునేందుకు 100 అబద్ధాలు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఎంత పెద్దదో నేను మీకు చెప్పనా? ఎటువంటి చారిత్రక తప్పిదం చేశారో నేను చెప్పనా? ఒక మైనారిటీ సోదరుడిగా నేను ఎంత బాధపడుతున్నానో మీకు చెప్పనా? ఎంత కుమిలిపోతున్నానో, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుకు ఎంత నేను కుమిలిపోతున్నానో చెప్పనా? నాలాంటి ఎంతో మంది మైనారిటీ సోదరులు కానీ మనలాంటి మనుషులేగా హిందూ సోదరులు కూడా, మరి అటువంటి వాళ్లకు జగన్మోహన్ రెడ్డి ఈ బీఫ్ కొవ్వును, అదేవిధంగా మైనారిటీల పంది కొవ్వును రెండింటిని కలిపి వాటికి సంబంధించిన ఆ ఘీను తెప్పించి లడ్డూల్లో కలిపి తినిపించాడంటే అది ఎంత పెద్ద విషయమో నేను మీకు ఒకసారి చరిత్ర గుర్తు చేసి చెప్తాను. చరిత్రను గుర్తు చేసి మీకు నేను ఈరోజు చెప్తాను. 1857లో బ్రిటిష్ పరిపాలన జరుగుతున్న సమయంలో, 1857 బ్రిటిష్ పరిపాలన జరుగుతున్న సమయంలో, ఇప్పుడు బ్రిటిష్ పరిపాలన అంటే బ్రిటిష్ రూల్ ఉన్న సమయంలో అప్పుడు సోల్జర్స్ ఉండేవాళ్ళు, సిపాయిలు ఉండేవాళ్ళు కదా. ఈ సిపాయిల్ని వాళ్ళు ఏం స్పెషల్గా అక్కడి నుంచి తెచ్చుకోలేదండి. వాళ్ళు తెచ్చుకుంది కొంత, మన వాళ్ళని తీసుకుంది ఇంత. అది చూపిస్తాను, ఎవరెవరు ఆ సిపాయిల్లో ఎవరున్నారన్నది నేను మీకు చెప్తాను. ముస్లింలు ఉన్నారు, అదేవిధంగా హిందువులు ఉన్నారు, హిందూ సోదరులు, ఉన్నారు. ఇప్పుడు ఈ బ్రిటిష్ రూల్లో ఈ సిపాయిలు, ఈ ముస్లిమ్స్, హిందూస్ అన్న కాన్సెప్ట్ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు అసలు ఫస్ట్ రివల్యూషన్ ఎప్పుడు జరిగింది ఇండియాలో అన్న విషయాన్ని మీకు చెప్దామని చెప్తున్నాను. బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు తెలుసా? వీళ్ళు క్యాటిలేజెస్ ఏదైతే గుండ్లు ఉంటాయో, బుల్లెట్స్ ఉంటాయో, ఆ బుల్లెట్స్లో బ్రిటిష్ వాళ్ళు ఆనాడు పంది కొవ్వును, అదేవిధంగా ఏదైతే ఆవు కొవ్వును, ఈ రెండింటిని కలిపి ఆ బుల్లెట్స్ను తయారు చేశారు. ఎప్పుడైతే ఆ బుల్లెట్స్ను తయారు చేశారో ఇక్కడ ఎవరైతే ముస్లిమ్స్ మరియు హిందూస్ అప్పటి సిపాయిలు ఉన్నారో వీళ్ళల్లో తిరుగుబాటు మొదలైంది, వ్యతిరేకత మొదలైంది. ఎందుకంటే హిందూ సోదరులు మనకు ఆవును ఏ విధంగా పూజిస్తారో మనకు తెలుసు. ఆవు మాంసాన్ని తినడానికి ఇష్టపడరండి. స్మూత్గా చెప్తే మన హిందూ సోదరులు, మన మైనారిటీస్ హిందూస్ పంది మాంసాన్ని అస్సలు టచ్ చేయరండి. ఆ మాటను కూడా వాళ్ళు ఇష్టపడరు. పంది మాంసం అసలు ఆ మాటను కూడా వాళ్ళు ఇష్టపడరు. మరి ఈ రెండింటికి సంబంధించిన కొవ్వును ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు ఆ క్యాటిలే ఆ కొవ్వు ఏదేది, పంది మరియు ఆవు, ఈ కొవ్వును ఎప్పుడైతే ఈ వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఇందులో వాడారో అప్పుడు మొదలైందండి. ఏం మొదలైంది తెలుసా? సిపాయి మ్యూటినిటీ రివల్యూషన్ మొదలైంది. సిపాయి మ్యూటినిటీ రివల్యూషన్, దీన్ని ఏమని చెప్తారు తెలుసా? The first war of independence అంటారు. The first war of independence అంటే దేశంలోనే మొట్టమొదటి స్వాతంత్ర తిరుగుబాటు ఉద్యమం. ఇది ఎప్పుడు మొదలైంది, ఎందుకు మొదలైందంటే 1857లో ఆ బ్రిటిష్ వాళ్ళు ఏవైతే పంది కొవ్వును అదేవిధంగా ఆవు కొవ్వుతో తయారు చేసిన గుండ్లు ఉపయోగించారో ఈ రెండింటిని తినడం పక్కన పెట్టండి, ఓన్లీ బుల్లెట్స్లో ఉపయోగించారనే వాళ్ళ కడుపు మండిపోయి వాళ్ళు ఉద్యమం స్టార్ట్ చేసేసారు. ఉద్యమం స్టార్ట్ చేసిన ఉద్యమం 1947లో ఏదైతే మొట్టమొదటి ఉద్యమం సాగిందో ఆ యుద్ధం నుంచి 1947లో మనం స్వాతంత్రం పొందాం. సరే, ఇప్పుడు దీనికి లడ్డూకి సంబంధం ఏందో మీకు చెప్తాను నేను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి? తిరుపతి లడ్డులో ఏం చేశాడు? పంది కొవ్వు, అదేవిధంగా ఆవు కొవ్వు, లేదా వాటికి సంబంధించిన కళేబరాల నుంచి తీసిన ఆయిల్ ఏదైతే ఉందో, ఈ రెండు ఎప్పుడైతే ఆ తిరుపతి లడ్డూలో తిరుపతి లడ్డూలో ఎప్పుడైతే ఈ రెండు సంబంధించి కలిపి జగన్మోహన్ రెడ్డి ఆ లడ్డూలు తయారు చేశారో, నేను జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని ఎందుకు పదే పదే అంటున్నానంటే, ఒక రాష్ట్రానికి అధిపతి ఎవరండి? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి అంటే ఒక రాష్ట్రంలో the superior, పొలిటికల్గా ఎవరు సుపీరియర్ అంటే ముఖ్యమంత్రి. మరి ఆ ముఖ్యమంత్రి ఒక ttd board chairman అక్కడ కూర్చోబెడితే ఆ ttd బోర్డు చైర్మన్ ఏం చేస్తున్నాడు? ఆ ttd బోర్డు చైర్మన్ ఏ మతానికి సంబంధించిన వ్యక్తి? ఆ ttd బోర్డు చైర్మన్ ఆ వ్యవస్థకు న్యాయం చేయగలుగుతున్నాడా లేదా? ఇటువంటి విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అవి అబ్జర్వ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా వీళ్ళు బిడ్డు వేసి ఏఆర్ సంస్థ నుంచి ఆ నూనె తెప్పించుంటారా? ఆయిల్ తెప్పించుంటారా? ఎన్నో సంవత్సరాల నుంచి తీసుకునే నందిని ఆ నూనెను కాకుండా, ఆ నందిని ఘీను కాకుండా వీళ్ళు ఏఆర్ సంస్థ నుంచి ఘీ తీసుకోవడానికి కారణం ఏంటి? ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియదా? జగన్మోహన్ రెడ్డి దాంట్లో కూడా రివర్స్ టెండరింగ్ చేయడం అవసరమా? చేసి ఆ బిడ్డు వాల్యూ తగ్గించేసి ఆయన ఆ ఘీకు ఏదైతే వాళ్ళు అమౌంట్ ఇస్తారో ఆ 250 కోట్ల నుంచి 150 కోట్లకు తగ్గించేసి ఈయన జగన్మోహన్ రెడ్డి చేసే పనులు దేనికి నిదర్శనం? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలీదా? అదే నేను చెప్పబోతున్నాను. ఏదైతే సిపాయి మ్యూటినీ రివల్యూషన్ 1857లో జరిగిందో అదే రివల్యూషన్ ఈనాడు అంటే ఈ తిరుపతి లడ్డు విషయంలో 2024లో ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఈ ఏదైతే ఈ రెండు విషయాలకు సంబంధించి తిరుగుబాటు మొదలైందో అతని 11 సీట్లకు కారణం అన్నది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇది మనం చేసింది కాదండి, మానవులు జగన్మోహన్ రెడ్డిని ఏదో చేయడం కాదు, దైవ నిర్ణయం అది. అది జగన్మోహన్ రెడ్డి చేసిన అపచారానికి దైవ నిర్ణయంగా జగన్మోహన్ రెడ్డికి కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కానీ ఆ పార్టీ కానీ భూస్థాపితం అయ్యేందుకు కారణం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అపచారమే. కాకపోతే అప్పుడు మీ సిపాయి మ్యూటినీ రివల్యూషన్ తెలిసి జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన ఈ రివల్యూషన్ లోపల లోపల తెలియకుండా జరిగింది. ఒక మైనారిటీ సోదరుడుగా నేను ఏదైతే ఆ లడ్డు తయారు చేసిన సందర్భాల్లో నేను కూడా తిని ఉండొచ్చు ఆ లడ్డు. ఈనాడు నేను అది గుర్తు చేసుకుంటే నా కడుపు మండిపోదా? మనలాంటి వ్యక్తులే కదా హిందూ సోదరులు కూడా, వాళ్ళలో ఎంతో మంది హిందూ సోదరులు ఎవరైతే ఆ లడ్డూస్ తిన్నారో వాళ్లకు కూడా కడుపు మండిపోదా? మరి ఇది ఓన్లీ స్టేట్ ఇష్యూవా? కాదు కదా, ఇది నేషనల్ ఇష్యూ ఇది. మరి ఇంతమంది ఆ లడ్డు వ్యవహారం ఎవరెవరైతే తిన్నారో వాళ్ళందరి కడుపు కూడా ఈనాడు రగిలిపోయే పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి పని చేసి ఆయన మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకునేందుకు 100 అబద్ధాలు చెప్పే ప్రయత్నం ఏదైతే చేస్తున్నాడో ఇది పూర్తిగా రాజకీయ దురుద్దేశంతో చేసే దాడి అని చెప్పి కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ సిపాయి మ్యూటినీ రివల్యూషన్ చారిత్రకమైనది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అంతే పెద్ద చారిత్రక తప్పిదం చేశారన్నది ఇక్కడ మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులకు ఇక రాబోయే రోజుల్లో కూడా అధికారం దక్కదన్నది ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది.
కాబట్టి ఇకనైనా జగన్మోహన్ రెడ్డి ప్రాయశ్చిత్తం చేసుకోకపోగా ఇటువంటి దాడులకు దిగడం ఏ మేరకు ఇది నిదర్శనం, అంటే ఏ మేరకు పబ్లిక్లోకి అంటే ఎటువంటి సందేశం వెళ్తుందో జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. దీని మీద గట్టిగా ఎంక్వైరీలు జరగాలి. ఎవరెవరైతే ఇందులో బాధ్యులో వాళ్ళందరికీ శిక్ష పడాలి. ఒక మైనారిటీ సోదరుడుగా నేను అదే కోరుకుంటున్నాను.